హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి బంగాళదుంప ఫ్రై చూపిస్తున్నాను. పొట్టి ముక్కలే, ఇంకా అందులో ఉల్లిపాయలు ఏమేయను. ఈజీగా అయిపోవటానికి చూపించమంటున్నారు కదా అందరూ, అందుకని ఈజీ కూర అనమాట ఇది. బంగాళదుంపలు ఇలా ముక్కలు కోసుకుని వడేసుకోండి. ఇట్లా ముక్కలు వడేసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పెట్టుకుని కాగాక ముక్కలు వేసేసి వేయించండి. ముందు చక్కగా ఎర్రగా వేగాలన్నమాట. ఈ ముక్కలు ఎర్రగా వేగేదాకా వేయించండి. పిల్లలకి బాగుంటుందండి, ఇష్టపడతారు క్యారేజీల్లోకి. అట్లాగే మనం కూడా రైస్లో కలుపుకుంటే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇట్లా వేయించుతూ ఉండండి, తిప్పుకుంటూ ఉండండి దగ్గరుండి. వడేయటం వల్ల ఏంటంటే లాభం, మనకి అంటుకోదండి, మూకుడికి అంటుకోకుండా వేగుతుంది అనమాట. తడి ఉంటే మళ్ళీ మూకుడికి అంటుకుపోతాయి ముక్కలు. అందుచేత వడేయండి, వడేసి వేయించుకోండి. కరెక్ట్గా ఐదు నిమిషాలు వేగిపోతుంది. ఇలా వేగితే సరిపోతాయి. చక్కగా మెత్తబడిపోయింది చూడండి. ఇలా మెత్తగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం. ముక్కలు ఇలా గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ముగ్గిట్లో పోపు చేసుకోండి. కొంచెం కొంచెం ఆవాలు వేయండి, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసుకోండి. సరిగ్గా నాలుగు నిమిషాలు అయిపోయినాయండి ముక్కలు. ఇది ఒక రెండు నిమిషాలు పడుతుంది అంతే. తడి లేకుండా పొడి ముక్కలు వేసాం కదండి, అందుకని మూకుడికి అంటుకోలేదు, చక్కగా నీట్గా వచ్చింది. ఒక రెండు నిమిషాలు వేయించుదాం. కారం కూడా వేసేసుకోవచ్చు ఇప్పుడే, సరిపడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలా ఒక నిమిషం వేయించుకున్నాక కొంచెం మిరియాల పొడి చిమ్మండి, ఈ టేస్ట్ బాగుంటుంది ఈ వేపుడులోకి. కొంచెం ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది.
కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసేయండి. ఏడు నిమిషాలు పట్టిందండి కరెక్ట్గా ఈ కూర వండటానికి. పొద్దున్నే హడావిడి లేకుండా గబుక్కున వారంలో రెండుసార్లు వండొచ్చు ఈ కూర. నేను అలాగే వండుతాను, మా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, బంగాళదుంప కూర ఏడు నిమిషాలు ఉడికిపోయింది. ఇందులో రెండు ఉప్పు కారం మీకు సరిపడా వేసుకోండి. అలాగే పావు స్పూన్ మాత్రం మిరియాల పొడి వేసుకోండి. మంచి టేస్ట్ని ఇస్తుందండి ఈ కూరకి మిరియాల పొడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.